Hi friends, welcome to Farmer Junction YouTube channel. Rentachintala గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. రెంటచింతల గ్రామంలో కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా నిర్వహించిన ఎడ్ల పోటీలలో ఈరోజు 30వ తారీఖు ఆరుపళ్ళ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్త అండి ఇవి, కమాండ్ గిత్త. ఏ ఊరు నుంచి వచ్చారు పెద్దాయన?
పిన్నెల్లి.
పిన్నెల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా నుంచి వచ్చారండి. గిత్తల ఓనర్ పేరు ఏం పేరు పెద్దాయన? గిత్తల ఓనర్ పేరు Vasant varap appa rao గారండి. ఆరుపళ్ళ విభాగం కంబైండ్ జతగా మన ముందుకు వస్తున్నాయండి ఇవి. Vasant varap appa rao గారండి గిత్తల ఓనరు, పిన్నెల్లి గ్రామం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్త అండి.